Hello everyone, welcome to Arun Geeks Telugu channel. ప్రపంచ మానవాళికి లక్షల సంవత్సరాల నుండి వెలుతురు భూమి అవతల ఉన్న సూర్యుడి నుండి వస్తుందని మనందరికీ తెలుసు. సూర్యుడు భూమి మీదికి వెలుతురును అందించకపోతే మనుషులే కాదు, జీవులన్నిటితో పాటు వృక్షాలు వంటివి కూడా బ్రతకలేవు. అంటే ఈ భూమి క్షేమంగా ఉండాలన్నా, భూమిపై ఉన్న జీవులు బ్రతకాలన్నా విశ్వంతో, సూర్యునితో సత్సంబంధం కలిగి ఉండాల్సిందే, ఆధారపడాల్సిందే. ఇదొక్క ఉదాహరణ చాలదా ఈ విశ్వంలో మనం ఒక్కరమే ఒంటరిగా లేము అనడానికి? ఈ విశ్వంలో మనకు సాయం చేయడానికి ఒక ఎనర్జీ మాత్రం ఉంది అని నేను నమ్ముతున్నాను. జీవులు బ్రతకడానికి కావలసిన మరొక ప్రధాన వనరు నీరు. ఈ నీరు భూమి లోపలే దొరుకుతుంది అని మనం అనుకుంటాం. కానీ ఈ నీటిని కూడా భూమి విశ్వం నుండి అరువు తెచ్చుకుందని మీకు తెలుసా? భూమి కన్నా సూర్యుడు పెద్దవాడు. అయితే సూర్యుని కన్నా నీరు చాలా సంవత్సరాలుగా ఈ విశ్వంలో ఉంది. బైబిల్ కూడా దీనిని సమర్థిస్తుంది. మీరు ఎంతో వృధా చేస్తున్న నీరు ఎంత విలువైనది అంటే, నీటిలో సూర్యుని కన్నా భూమి కన్నా ముందు నుండి ఉన్న జరిగిన విషయాలను జ్ఞాపకాలుగా మోసుకొస్తుంది. నీరు బ్రతకడానికి, దాహం తీరడానికి మాత్రమే కాదు, నీ ఎమోషన్స్ ని విశ్వంలోకి తీసుకువెళ్తుంది, నీ కోరికలను కూడా తీరుస్తుంది. ఎందుకంటే ఈ నీరు భూమి నుండి కాదు, విశ్వంలో నుండి సూర్యుని కన్నా వయసులో ఎంతో పెద్దదైన ఒక నక్షత్రం నుండి వస్తాయి. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. సూర్యుడు భూమి కంటే వయసులో పెద్దవాడు, కానీ భూమి మీదున్న నీరు సూర్యుడి కంటే పాతది. సుమారు ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల క్రితం సూర్యుడు అగ్నిజ్యోతిలా వెలిగాడు. ఆ తర్వాత ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ సంవత్సరాల తర్వాత భూమి ఏర్పడింది. భగభగ మండే సూర్యుని చుట్టూ ప్రతిరోజు భూమి తిరుగుతూ వెలుతురుని పొందుకుంటుంది, శక్తిని కూడా అందుకుంటుంది. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మనం తాగే నీరు, సముద్రాల్లో చూసే నీరు, నదుల్లో ప్రవహించే నీరు భూమి సూర్యుడి కన్నా వయసులో చాలా పెద్దది మరియు పాతది. నీటిలో అణువులు హెచ్ టూ ఓ విశ్వం ఆరంభమైన వెంటనే నీరుగా ఏర్పడలేదు. విశ్వంలోని పెద్ద పెద్ద మహానక్షత్రాలు పేలిన తర్వాత అవి విడుదల చేసిన ఆక్సిజన్ మరియు హైడ్రోజన్ మేఘాల్లో కలిసినప్పుడు హెచ్ టూ ఓ ఏర్పడ్డాయి. ఈ ప్రాచీనమైన పురాతనమైన మేఘాల నుండి వచ్చిన నీరు ఈ మన సౌర వ్యవస్థ కన్నా ఎంతో పాతది. ఇలా ఏర్పడిన నీరు భూమి ఏర్పడిన తర్వాత ఈ ప్రాచీన నీరు సముద్రాలు, నదులు, అలాగే నేడు మనం తాగే నీటిలో భాగమైంది. కాబట్టి మీరు నీరు తాగే ప్రతిసారి గుర్తుంచుకోండి, మీరు తాగే ఆ నీరు సూర్యుడి కన్నా భూమి కన్నా పాతది అని. అలాగే ఈ విశ్వంలో ఉన్న జ్ఞాపకాలను మోసుకొస్తుందని గుర్తుపెట్టుకొని నీటిని వృధా చేయకుండా కాపాడుకుంటూ నీరు తాగే ప్రతిసారి నీకేం కావాలో ఆ నీటికి చెప్తూ తాగండి. అనుకున్నవి జరిగి తీరుతాయి. ఇది సైంటిఫికల్ గా ఒక శాస్త్రవేత్త నిరూపించాడు కూడా. వివరాలు కావాలి అంటే ARUN GEEKS Telugu channel ని సబ్స్క్రైబ్ చేయండి, అదే విధంగా కామెంట్ చేయండి. Thank you very much. Thank you for watching. Please subscribe Arun Geeks Telugu channel.